అండర్స్టాండింగ్ తోటి మొత్తం అంతా కూడా ముందుకు వెళ్తా ఉన్నారు. దీనికి సంబంధించి ఎక్కడా కూడా ఇబ్బందులు లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. ఆ సింహాద్రి అప్పన్న దయ వల్ల అంతా కూడా సజావుగా సాగుతుందని చెప్పని భావిస్తూ ఉన్నాం. దాంతోపాటు ఏదైతే ఇక్కడ ఈ గిరి ప్రదక్షిణలో ఒక పక్క ప్రభుత్వ యంత్రాంగం పెద్ద చేస్తున్నప్పుడు కూడా లక్షలాది మంది భక్తులు వస్తారు కాబట్టి ఆ భక్తులు, ఇది మామూలుగా స్వామివారి దర్శనం కాదు, ఆ కొండ చుట్టూ 32 కిలోమీటర్లు ప్రదక్షిణ చేసి అంటే నడుచుకుంటూ వచ్చి స్వామివారి దర్శనం చేసుకోవాలి. అంటే 32 కిలోమీటర్లు నడుస్తారు కాబట్టి భక్తులు ఆ సమయంలో ఆ భక్తులకు కావాల్సిన సౌకర్యాల కల్పనలో కొంత మేము కూడా పార్టిసిపేట్ చేస్తామని స్వచ్ఛందంగా వాలంటీర్ ఆర్గనైజేషన్ ముందుకు వస్తూ ఉన్నారు. మనకు అది ఆనవాయితీ. సింహాద్రి అప్పన్న గిరి ప్రదక్షిణ అంటే ప్రభుత్వాలు, ఎండోమెంట్ డిపార్ట్మెంటు లేకపోతే వీళ్ళందరూ ఎన్ని చేసినా కూడా స్వచ్ఛంద సంస్థలు కూడా వాళ్ళు ముందుకొచ్చి వాళ్ళు అటు ఈ స్నాక్స్ లేకపోతే అల్పాహారం కావచ్చు, బిస్కెట్స్ కావచ్చు, మజ్జిగ కావచ్చు, మంచినీళ్ళు కావచ్చు, ఎలక్ట్రాల్ కావచ్చు, ఇటువంటి వాటితో పాటు పాలు కావచ్చు, ఇవన్నిటితో పాటు మెడికల్ క్యాంప్స్ దగ్గర నుంచి ఇవన్నీ కూడా స్వచ్ఛంద సంస్థలు కూడా దీంట్లో పార్టిసిపేట్ చేయడం ఆనవాయితీ. మరి వాళ్ళందరికీ కూడా సంబంధించి కూడా కొంత మీడియాలో అయ్యి చేస్తే అందరూ కూడా యోగాతో మాట్లాడడం జరిగింది. ఎక్కడా ఎవరికి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళకి కావాల్సిన చోట్ల వాళ్ళందరూ కూడా ప్లేస్లు కూడా అలొకేట్ చేశారు. ఓన్లీ థింగ్ ఏంటంటే ట్రాఫిక్కి ఇబ్బంది కలగకుండా, పబ్లిక్ మూవ్మెంట్కి ఇబ్బంది కలగకుండా, లేకపోతే ఊరికి అటు ఇటు రోడ్డుకి ఆ సైడ్ ఈ సైడు క్రాస్ కాకుండా ఇబ్బంది లేకుండా ఉండే విధంగా వాళ్ళని పెట్టుకోమని చెప్పడం జరిగింది. వాళ్ళు ఎక్కడ ఇబ్బంది పెట్టే ఉద్దేశం కూడా ఎవరికి లేదని చెప్పని వాళ్ళకందరూ కూడా కన్విన్స్ చేయడం జరిగింది. మొత్తం మీద అందరూ కూడా కలిసి దీన్ని ఒక టీమ్ స్పిరిట్ తోటి దీన్ని విజయవంతం చేయాలనే ఉద్దేశంతోనే అందరూ కలిసి పనిచేస్తూ ఉన్నారు. మనకి ఏదైతే మొన్న చందనోత్సవంలో ఆ సంఘటన జరిగిందో ఆ సంఘటనని ఇంకా ప్రజల్లో మైండ్లో అప్పుడప్పుడు గుర్తొస్తూ ఉంటుంది. కాబట్టి ప్రజల్లో చిన్న ఆందోళన కూడా ఉంది. రేపు గిరి ప్రదక్షిణ లక్షలాది మంది భక్తులు వస్తారు కదా, ఎలా ఉంటుంది ఏంటనేది. అవన్నీ కూడా మర్చిపోయి ఒక మంచి మధురానుభూతి కలిగే విధంగా గిరి ప్రదక్షిణ అందరికి కూడా ఏర్పాట్లు జరగాలని చెప్పి కూడా కోరుకుంటూ దానికి ప్రత్యేకించి ఈవో గారిని ఈ 2 రోజులు ఇది ఒక ఛాలెంజింగ్ టాస్క్, తప్పకుండా దీన్ని మనం విజయవంతం చేయాల్సిన బాధ్యత మన పైన ఉంది. పబ్లిక్ కూడా మన వైపు చూస్తూ ఉన్నారు మన జరిగిన ఇన్సిడెంట్ వల్ల. కాబట్టి అటువంటి ఎక్కడ దీనికి అవకాశం లేకుండా ప్రజలు ఎక్కడ కూడా ఇబ్బంది పడకుండా వాళ్ళు ఒక బెస్ట్ ఫీల్ తోటి ఆ ప్రదక్షిణ చేసి స్వామివారి దర్శనం చేసుకొని ఒక మంచి అనుభూతి మిగిలే విధంగా ఈ గిరి ప్రదక్షిణ కావాల్సిన అన్ని ఏర్పాట్లు కూడా చేయాలి, జరుగుతాయని చెప్పి కూడా కోరుకుంటూ నేను రేపు ఏదైతే 2 o'clockకి రథం ప్రారంభోత్సవంలో అక్కడికి వచ్చి నేను కూడా పార్టిసిపేట్ చేస్తున్నాను. దాంతోపాటు భక్తులకు కావాల్సిన అన్ని సౌకర్యాలు కూడా జరుగుతాయని ఆశిస్తా ఉన్నాం. నేను ఈవో గారికి ఒకటే కోరుతా ఉన్నాను, భక్తుల పట్ల ముఖ్యంగా సిబ్బంది ఏదైతే మన దేవస్థానం కావచ్చు, పోలీసు కావచ్చు, లేకపోతే అతర సిబ్బందులు కావచ్చు, వాళ్ళ ప్రవర్తన కూడా ఒక ఫ్రెండ్లీగా వాళ్ళ దీనిగా ఉంచుకోవాలి తప్ప ఆ దుష్ప్రవర్తనగా ఉండకుండా విధంగా చూసుకోండి. ఎవరైనా ఒకరిద్దరు అటువంటి వ్యక్తులు ఉంటే వాళ్ళని ఆ ఫోకల్ పాయింట్లో కాకుండా మిగతా పాయింట్లో పెట్టే బాధ్యత కూడా ఈవో గారిని తీసుకోమని చెప్పని కోరుకుంటూ, మరి ఇప్పుడు దాకా సోఫార్ మొత్తం అంతా కూడా బాగానే డీటెయిల్డ్గా రివ్యూ చేసుకున్నారు. ఎక్కడెక్కడ ఏర్పాట్లు బాగానే అవుతున్నాయి.
God's grace everything will be smooth అని చెప్పి అనుకుంటా ఉన్నాను. తప్పకుండా మనకు ఒక మంచి అనుభూతి మిగిల్చే విధంగా గిరి ప్రదక్షిణ ఉంటుందని చెప్పి భావిస్తా ఉన్నాను. నమస్కారం. ఏదైతే రేపు జరగబోతున్న గిరి ప్రదక్షిణ సింహాద్రి అప్పన్న దేవాలయానికి సంబంధించి ఒక ముఖ్యమైన కార్యక్రమం. మనకి చందనోత్సవం, స్వామివారి నిజరూప దర్శనం ఎంతో ఇంపార్టెన్స్, అలాగే గిరి ప్రదక్షిణ కూడా అంతే ప్రాధాన్యత ఉన్న కార్యక్రమం అది. అయితే దురదృష్టం కొద్దీ మొన్న జరిగిన చందనోత్సవంలో అనుకోకుండా ఒక సంఘటన జరగటం, 7 మంది భక్తులు ప్రాణాలు కోల్పోవటం, దేవస్థానం చరిత్రలోనే ఎవరు కూడా ఊహించిన విధంగా సంఘటన జరిగి అందరినీ కూడా ఆందోళనకి ఒక కలిచివేసింది. ఆ నేపథ్యంలో నిన్నగాక మొన్న జరిగిన ఏదైతే తెలుపావంచ దగ్గర షెడ్డు కూలిపోవటం, ఇవి చూసిన తర్వాత భక్తుల్లో ఒక భయాందోళన, ఒక చిన్న అనుమానాలు కూడా లేకెత్తే పరిస్థితి వచ్చింది. అందుకే ఒక పక్క జిల్లా యంత్రాంగం మొత్తం కూడా దీని మీద చాలా డీటెయిల్డ్గా రివ్యూ చేస్తున్నప్పుడు కూడా రేపు జరగబోతున్న గిరి ప్రదక్షిణలో ఎక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా ఉండాలి, మళ్ళీ ఒకసారి అందరితో మాట్లాడదాం ఉద్దేశంతో ఈరోజు ఇక్కడికి వచ్చి ఈఓ గారు అలాగే ట్రాఫిక్ డిపార్ట్మెంట్ అందరితో కూడా మాట్లాడటం జరిగింది. మొత్తం మనకి ఇప్పుడు దాకా జరుగుతున్న గిరి ప్రదక్షిణలు అనుభవాల దృష్ట్యా ఎక్కడెక్కడ మనకి పబ్లిక్లో ఇబ్బంది కలిగే ఏరియాస్ ఉన్నాయి, వాటిలో ఎట్లా ఓవర్కమ్ కావాలి, వాటి మీద ఈసారి యంత్రాంగం ఎలా ఫోకస్ పెట్టారు, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా మాట్లాడటం జరిగింది. మొత్తం 32 కిలోమీటర్లు ఇది టోటల్ స్ట్రెచ్. ఇది మీకు కూడా అందరికీ తెలిసింది. 32 కిలోమీటర్స్ మొత్తం ఇక్కడ తెలుపావంచ దగ్గర నుంచి మొత్తం తిరిగి ఆ గిరి ప్రదక్షిణ మొత్తం కూడా కంప్లీట్ అయితే 32 కిలోమీటర్స్. ఈ 32 కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకి రేపటి నుంచి ఎల్లుండి దాకా కూడా దాదాపు 1 మిలియన్ అంటే దాదాపు 10 లక్షల మంది భక్తులు వస్తారనేది అంచనా వేయడం జరుగుతుంది. దానికి సంబంధించి ఈఓ గారి ఆధ్వర్యంలో అటు జీఎంసీ కానీ, మరోపక్క పోలీసు కానీ, ఆర్టీసీ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, మెడికల్ అండ్ హెల్త్ కానీ, ఇట్లా అన్ని డిపార్ట్మెంట్లు ఎవరైతే దీనికి రిలేటెడ్గా ఉన్నాయో అన్ని సంస్థలతోటి ఇప్పటికే కోఆర్డినేషన్ మీటింగ్లో అవన్నీ పెట్టుకొని ఒక చక్కటి సమన్వయంతో ముందుకెళ్తా ఉన్నారు. దాదాపు 10 లక్షల మంది భక్తులు వచ్చే ఇది కాబట్టి ఆ భక్తులకి ఆ ప్రదక్షిణ చేసేటప్పుడు వాళ్ళకి ఎక్కడ కూడా ఎటువంటి అసౌకర్యం లేకుండా వాళ్ళకి కావాల్సిన త్రాగునీరు కానీ, టాయిలెట్స్ కానీ, వాళ్ళకి కావాల్సిన అల్పాహారం స్నాక్స్ లాంటివి కానీ, దాంతోపాటు మెడికల్ ఏదైనా అసిస్టెన్స్ కావాల్సింది మెడికల్ అసిస్టెన్స్ కానీ, ఏదైనా ట్రాన్స్పోర్ట్ సైడ్ కానీ, పార్కింగ్ కానీ, లైటింగ్ కానీ, ఇట్లాగా ఏ అయితే రిక్వైర్మెంట్ ఉన్నాయో అవన్నీ కూడా డీటెయిల్డ్గా మాట్లాడటం జరిగింది. ప్రధానంగా గతంలో వాళ్ళకున్న అనుభవాల దృష్ట్యా, జరిగిన గిరి ప్రదక్షిణలో వచ్చిన చిన్న చిన్న ఇబ్బందుల దృష్ట్యా అవన్నీ ఓవర్కమ్ కావాలంటే ముఖ్యంగా ప్రధానమైన డిపార్ట్మెంట్స్ ఎండోమెంట్ డిపార్ట్మెంట్, ఏదైతే పేరెంటల్ డిపార్ట్మెంట్ మొత్తం ఫంక్షన్ ఆర్గనైజ్ చేసేది ఎండోమెంట్ డిపార్ట్మెంట్. దానికి సపోర్టింగ్గా ఈ డ్రింకింగ్ వాటర్ కానీ, టాయిలెట్స్ కానీ, శానిటేషన్ కానీ ఇవన్నీ జీవీఎంసీ చూసుకోవాలి. తర్వాత వీటన్నింటిలో కూడా ముఖ్యంగా ట్రాఫిక్ నియంత్రణ, క్రౌడ్ మేనేజ్మెంటు ఇవన్నీ సంబంధించి పోలీస్ చూసుకోవాలి. కాబట్టి ప్రధానంగా జీవీఎంసీకి, ఎండోమెంట్కి, పోలీస్కి ముగ్గురు కూడా ఒక సమన్వయం ఉండాలంటే మన కార్పొరేటర్ గారు కూడా ప్రత్యేకంగా ప్రస్తావించారు, ఈవో గారు కూడా అంగీకరించారు. దాని మీద ఒక అండర్స్టాండింగ్ తోటి మొత్తం అంతా కూడా ముందుకు వెళ్తా ఉన్నారు. దీనికి సంబంధించి ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా అన్ని ఏర్పాట్లు కూడా చేశారు. ఆ సింహాద్రి అప్పన్న దయ వల్ల అంతా కూడా సజావుగా సాగుతుందని చెప్పని భావిస్తూ ఉన్నాం. దాంతోపాటు ఏదైతే ఇక్కడ ఈ గిరి ప్రదక్షిణ